హాయ్ అండి, welcome to my channel. AP ప్రభుత్వ ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి మరియు పెన్షనర్లకి శుభవార్తల వర్షం అయితే వచ్చిందని చెప్పవచ్చు. ఈరోజు అక్టోబర్ 30వ తేదీ 2025 నాటికి పలు ముఖ్యమైన అధికారిక అప్డేట్స్ వరుసగా వస్తున్నాయండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక APGLI, PF లోన్లు, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు, DR బకాయిలు మరియు పెండింగ్ బిల్లులు అన్నీ కూడా కదలికలు అయితే ఉన్నాయండి. ఖచ్చితంగా వీటికి సంబంధించి పూర్తి అప్డేట్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. APGLI గవర్నమెంట్ లైఫ్ ఇన్సూరెన్స్ కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం APGLI డిపార్ట్మెంట్కు సంబంధించి 2024-26 ఆర్థిక సంవత్సరానికి అదనపు బడ్జెట్ని అయితే విడుదల చేసింది. మొత్తం 6,90,000 అదనపు బడ్జెట్ను ఆర్థిక శాఖ అక్టోబర్ 20, 2025 తేదీన అయితే విడుదల చేసింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. దీనికి సంబంధించి జీవో కూడా 2706 ప్రకారం ఈ బడ్జెట్ ప్రత్యేకంగా జిల్లాల ప్రధాన కార్యాలయాలు మరియు కార్యాలయాల్లో ఉన్న పార్ట్ ఫైనల్ మరియు లోన్ బిల్లుల చెల్లింపుల కోసం ఉద్దేశించబడిందండి. దీనివల్ల చాలామంది ఉద్యోగ ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు ఊపిరి పీల్చుకుంటున్నారు. ఇక మెచ్యూరిటీ బిల్లులు, సరెండర్ లీవ్ బిల్లులు మరియు లోన్ రీపేమెంట్లు త్వరలో క్రెడిట్ అయితే కానున్నాయి. ఇక తాజా బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే APGLI maturity బిల్లులు గత 15 నెలల్లో MEO ఆమోదించిన 4 లక్షల లోపు ఉన్న బిల్లులు ఈ రోజు నుంచి క్రెడిట్ అవుతున్నాయండి. అంటే అక్టోబర్ 30, 2025 నాటికి మీ ఖాతాలో ఆ అమౌంట్ పడిందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. 29వ తేదీ కూడా కొంతమందికి జమ అయ్యాయండి. ఇక జూలై నెలలో పెట్టిన PF part బిల్లులు కూడా కదలికలోకి వచ్చి ఈరోజు చెల్లింపులు అయితే జరుగుతున్నాయండి. ZPPF లోన్లు మరియు స్లిప్స్ కూడా వెబ్సైట్లో అందుబాటులోకి వచ్చాయి. మీరు మీ PF number ద్వారా లాగిన్ అయ్యి ఒకసారి బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకోండి. ఇక PF మరియు లోన్ చెల్లింపులు జిల్లాల వారీగా కదలిక అయితే వచ్చిందండి. ఈరోజు చెల్లింపులు ప్రారంభమైన ట్రెజరీ ప్రాంతాలు ఒకసారి తెలుసుకుందాం. కందుకూరు, పాలకొల్లు, అద్దంకి, బద్వేలు, రాజమండ్రి, రేపల్లి, మంగళగిరి, విజయనగరం, నక్కపల్లి, మాచర్ల, శ్రీకాకుళం, మార్కాపురం, విజయవాడ, రాయచోటి, జమ్మలమడుగు, భీమవరం, గుంటూరు, కాకినాడ, మన్యం, బుచ్చిరెడ్డిపాలెం ఈ ప్రాంతాల్లోని ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షన్లకు ఇది సంతోషకరమైన వార్తని చెప్పుకోవచ్చండి. ఆ జిల్లాలకు సంబంధించి బిల్లులు అయితే ఈరోజు జమ అవుతాయి. ఈ ఫైలింగ్ రీఫండ్లు కూడా వస్తున్నాయండి. ఎవరైతే 20,000 లోపు రీఫండ్ చూపించారో వారందరికీ కూడా ఇప్పటికే అమౌంట్లు కూడా జమ అయ్యాయి. కానీ 20,000 కంటే ఎక్కువ చూపిన వాళ్ళకి ఇంకా కొంత సమయం పట్టొచ్చండి. కానీ త్వరలో అవి కూడా జమ అవుతాయి అన్నది తాజా సమాచారం. ఇక మెడికల్ రియంబర్స్మెంట్ మీద బిల్లులకు సంబంధించి ఉద్యోగ పెన్షన్లు తమ మెడికల్ బిల్లులు స్టేటస్ తెలుసుకోవాలంటే మీ ఆధార్ నెంబర్ లేదా మీ పేమెంట్ ఐడి ద్వారా ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చండి. కొన్ని జిల్లాల్లో బిల్లులు కదలికల్లోకి వచ్చాయి. ఈ వారంలో కొంతమంది బిల్లులు చెల్లింపులు అయితే అవ్వబోతున్నాయి. ఇక డిఆర్ బకాయిలు, పెన్షన్ అప్డేట్స్ అండి. అక్టోబర్ నెల నుంచి కొత్త డిఆర్ 3.64%తో మొత్తం 37.31% పెరుగుదల అయితే అమల్లోకి వచ్చింది. ఇది సర్వీస్ పెన్షనర్లకి మరియు ఫ్యామిలీ పెన్షనర్లు అందరికీ కూడా వర్తిస్తుంది. పెన్షన్లకు సంబంధించిన డిఆర్ అరియర్లు, మెడికల్ బిల్లులు, పిఎఫ్ క్లోజర్లు, సరెండర్ లీవ్ డబ్బులు మరియు TA బిల్లులు అన్నీ ప్రస్తుతం వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలు అయితే ఉన్నాయండి. నిధులు విడుదలైన వెంటనే ఈ చెల్లింపులు అనేటివి ప్రారంభమవుతాయని అధికారిక సమాచారం రావటం జరిగింది. ఇక ముఖ్యంగా 2024లో రిటైర్ అయిన ఉపాధ్యాయుల్లో కొంతమందికి ఎర్న్డ్ లీవ్స్ మరియు హాఫ్ పే లీవ్స్ బిల్లులు ఈరోజు క్రెడిట్ అయ్యాయండి. ఇది ఒక బ్రేకింగ్ న్యూస్ అనే చెప్పవచ్చు. అలాగే జూన్ నెలకు సంబంధించిన పార్ట్ ఫైనల్ బిల్లులు కూడా చాలామందికి పడినట్లు మనకి సమాచారం అయితే రావటం జరిగింది. మొత్తం మీద APGLI బిల్లులు, పిఎఫ్ లోన్లు, జెడ్పీపీఎఫ్ స్లిప్లు, మెడికల్ బిల్లుల్లో కదలిక, డిఆర్ అరియర్లు పెండింగ్, ఈ ఫైలింగ్ రీఫండ్లు అయితే జమ అవుతున్నాయండి. ఇవన్నీ కూడా ఈరోజు రాత్రి 8 గంటల సమయానికి తాజాగా జమ అయ్యే అవకాశం అయితే మనం చెప్పవచ్చు. ముఖ్యంగా 8 గంటలలోపు ఈ మనం చెప్పుకున్న జిల్లాలన్నింటికీ కూడా జమ అవుతాయండి. ఇప్పుడు ఏపీ ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు శుభవార్తల పరంపర అయితే మొదలైందని చెప్పవచ్చు. ఈ వేగంగా ఈ ఏవైతే APGLI, PF, ZPPF, DR medical బిల్లులు శరవేగంగా జమ అవుతూ ఉన్నాయి. ఈ వారంలో మరిన్ని బిల్లులు కూడా క్లియర్ అయ్యే అవకాశం అయితే ఉందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి మనకి లేటెస్ట్ అప్డేట్. ఖచ్చితంగా ఇప్పుడు ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఏవైతే APGLI కానీ, పిఎఫ్ కానీ, జెడ్పీపీఎఫ్, మెడికల్ బిల్లులు, డిఆర్ బిల్లులు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. అయితే ముఖ్యంగా డిఆర్కి సంబంధించి కానీ, డిఏకి సంబంధించి కానీ అరియర్లు కూడా ఇదే విధంగా ఈ చెల్లింపులు పూర్తి స్థాయిలో అయిపోయిన తర్వాత అవి మొదలయ్యి అవి కూడా పూర్తి స్థాయిలో జమ అయిన తర్వాత మనకి ఉద్యోగ పెన్షన్లకి కొత్త పిఆర్సీ అనేది అమలు చేయాలని ప్రభుత్వం యోచిస్తుందండి. ఖచ్చితంగా సంక్రాంతికి ఈ బిల్లులన్నీ కూడా క్లియర్ అయ్యే అవకాశం అయితే ఉంది. సంక్రాంతికి పిఆర్సీ అమలయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి ప్రభుత్వం దీనికి సంబంధించి అందుకే శరవేగంగా బిల్లులు జమ చేయించడం అయితే చెప్పడం జరిగింది. ముందుగానే ప్రభుత్వం చెప్పడం జరిగిందండి. పెండింగ్ బిల్లులు అన్నింటినీ మధ్య ఈ పిఆర్సీ కనుక ఇస్తే చాలా నష్టపోతారు. ఖచ్చితంగా ఈ పెండింగ్ బిల్లులు కనుక చెల్లించిన తర్వాత ఉద్యోగులకి పిఆర్సీ ఇవ్వటం వల్ల కొంచెం ఉపశమనం అయితే లభిస్తుంది అని చెప్పి ప్రభుత్వ ఆలోచన. కాబట్టి ముందుగా పెండింగ్ బిల్లులు పేమెంట్ జరిగిన తర్వాతనే పిఆర్సీకి సంబంధించిన అప్డేట్ అయితే ప్రభుత్వం ఇవ్వటం జరుగుతుంది. ఏది ఏమైనా ఉద్యోగులు ఎంతో కాలం నుంచి ఉన్నటువంటి ఈ పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జమ కావడంతో అటు ఉద్యోగులు, ఇటు పెన్షన్లు, ఉపాధ్యాయులు అందరూ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారండి. చాలా నెలల నుంచి పెండింగ్లో ఉన్న బిల్లులు ఇప్పుడు జమ అవుతున్నతో కూటమి ప్రభుత్వం పైన ఒక నమ్మకం అయితే ఉద్యోగ పెన్షన్లు అందరికీ కూడా ఏర్పడటం జరిగింది. మంచి రోజులు వచ్చాయనే చెప్పవచ్చండి ఉద్యోగ పెన్షన్లకి. మొత్తం ఏవి కూడా క్లియర్ లేకుండా ఈ 5 సంవత్సరాల్లో పూర్తి స్థాయిలో క్లియర్ బకాయిలు కూడా అన్ని పూర్తి స్థాయిలో క్లియర్ చేసే అవకాశం కూటమి ప్రభుత్వం చెప్పడం జరిగింది. పూర్తి స్థాయిలో క్లియర్ చేస్తామని, అదేవిధంగా ఆ దిశలోనే ఆ పయనంగానే అడుగులైతే వేస్తుంది. ఖచ్చితంగా బుచ్చిరెడ్డిపాలెం, మన్యం, కాకినాడ, గుంటూరు, భీమవరం, జమ్మలమడుగు, రాయచోటి, విజయవాడ, మార్కాపురం, శ్రీకాకుళం, మాచర్ల, నక్కపల్లి, విజయనగరం, మంగళగిరి, రేపల్లె, రాజమండ్రి, బద్వేల్, అద్దంకి, పాలకొల్లు, కందుకూరుకు సంబంధించిన బిల్లులు అయితే ఈరోజు జమ అవుతాయండి. ఈ పిఎఫ్ లోన్లు కానీ ఇవన్నీ కూడా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా కూడా వీడియో చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ముఖ్యంగా ఈ వీడియోని ఉద్యోగ పెన్షన్లకి షేర్ చేయండి, వాళ్ళకి ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఖచ్చితంగా అమౌంట్ పడిన వాళ్ళు ఒకటికి రెండు సార్లు బ్యాంకును అయితే చెక్ చేసుకోండి అకౌంట్ని. కొన్ని కారణాల వల్ల పేమెంట్ ఇష్యూ రావచ్చు కాబట్టి ఖచ్చితంగా చెక్ చేసుకోండి అమౌంట్ అనేది క్రెడిట్ అయ్యిందా లేదా అనేది. Thank you for watching.